Indian Journalist Union TUWJU state leader Kandikonda Mohan, Nagar Kurnool. హైదరాబాద్లో జరిగిన ఫిలిం యాక్టర్, సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టులపై, మీడియాపై చేసిన దాడిని ఐజేయు సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ వ్యక్తిగత విషయాలను కవర్ చేయడానికి వెళ్ళిన, న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళిన జర్నలిస్టులపై మైక్ గుంజుకొని దారుణంగా అవమానపరిచి అతని విలేకరిపై దాడి చేయడం సమంజసం కాదు. ఇది సరైన విధానం కాదు. ప్రజాస్వామ్య విలువలను, పత్రికా స్వేచ్ఛను హరించినట్లు భావిస్తున్నాం. ఆయనపై మోహన్ బాబు దాడి చేసిన మోహన్ బాబును చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. వెంటనే అరెస్ట్ చేసి మీడియాకు భద్రత కల్పించాలి. వెంటనే మీడియాకు, సంబంధిత విలేకరులకు మోహన్ బాబు తక్షణమే క్షమాపణ చెప్పాలని ఐజేయు తరఫున డిమాండ్ చేస్తున్నాం.